వచ్చే ఇది చేస్తాం, మేము వస్తే లేదంటే మళ్ళీ హోదా ఇస్తాం. ఏదైనా చెప్తే హ్మ్.
అది చెప్తున్నదిగా, అవన్నీ మేము వస్తే ఇస్తామంటుంది.
హ్మ్. కానీ నమ్మరు.
కాకపోతే జనం నమ్మాలి కదా,
హ్మ్. హ్మ్. అంటే పాపం బీజేపీదని చెప్పే ప్రయత్నమా ఈమె ఇక్కడ?
అంతే కదా. అంటే ఆవిడకి ఒకటి రిలీజియస్ పరంగా బీజేపీ మీద వ్యతిరేకత ఉంది.
హ్మ్. హ్మ్.
ఆవిడ క్రిస్టియన్ లే మిషనరీలు ప్రస్తుతం ఫండింగ్ చేస్తున్నట్టున్నాయి ఆవిడకి.
హ్మ్. హుహు.
దేశంలో క్రిస్టియన్ మిషనరీలకి అతిపెద్దదైనటువంటి చెక్ పెట్టుకొచ్చాడు మోడీ.
హ్మ్. హ్మ్.
ఎట్లాగా మనకి మామూలుగా మెడికల్ ఎడ్యుకేషన్ పేరుతో ఫండింగ్ విపరీతంగా వచ్చేది.
హ్మ్. హ్మ్.
అంటే మనం ఇప్పుడు క్రిస్టియన్ స్కూల్ ఉందనుకోండి, మనం ఇక్కడ ఫీజు కడతాం, మనకు తెలిసి ఫీజు కడుతున్నామని.
హ్మ్. అవును. హ్మ్.
కానీ ఈ పిల్లల లిస్ట్ అంతా అమెరికా వాడి దగ్గర, బ్రిటన్ వాడి దగ్గర, వీళ్ళకి ఫండింగ్ చేసే సంస్థ వాళ్ళకి, వీళ్ళందరూ పేద పిల్లలు చదువుకోవడానికి దిక్కుమొక్కు లేకపోతే మనం స్కూల్ పెట్టాము అని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి స్పాన్సర్షిప్ తీసుకుంటారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
వాళ్ళకు ఒక ఐదు వేల రూపాయలు ఐదు వేల డాలర్లు ఏడాదికి అంటే వాళ్ళకి పెద్ద లెక్క కాదు.
హ్మ్. అవును.
మనకి ఇక్కడ ఐదు వేల డాలర్లు వచ్చేటప్పటికి నలభై వేల రూపాయలు ఒక్కొక్క పిల్లోడి మీద డబ్బులు పడట్లా, పిల్లోడి మీద పిల్ల మీదను.
హ్మ్. అవును.
వీళ్ళకి ఏం చేస్తారు, ఇదిగో నువ్వు వీడికి స్పాన్సర్ చేసావు, నీ డబ్బులతో ధన్యవాదాలు, ప్రభు నిన్ను దాన్ని ఏమంటారు ఆ దీవించుగాక ఆశీర్వదించుగాక, నీ వలన నలభై వేల రూపాయలు నువ్వు ఇచ్చిన ఈ ఐదు వేల డాలర్ల వలన ఈ బిడ్డ జీవితం బాగుపడినది కనుక ప్రభు నిన్ను ఆశీర్వదించుడు అని ఒక మెసేజ్ పంపిస్తారు.
హ్మ్. హ్మ్. దీవించుగాక, ఆశీర్వదించుగాక ఏదైనా. హ్మ్. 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 అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
వాడు అయ్యో నా వల్ల ఒకడు బతికాడు అనుకుంటాడు. తీరా చూస్తే వాడిచ్చే డబ్బులు వీళ్ళు తినేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇటు హాస్పిటల్ అయినంతే మనం వెళ్ళి ఫీజు కడతాం.
అవును. అవును.
వీళ్ళు ఏం చేస్తారు, మనం రోగం వచ్చి పడి ఉంటే మన ఫోటో పంపించి అక్కడికి ఇతని పరిస్థితి ఎట్లా ఉంది కాబట్టేసి నువ్వు అర్జెంటుగా స్పాన్సర్ చేయమంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు గబక్కన స్పాన్సర్ చేస్తారు.
హ్మ్.
ఇక్కడ మన దగ్గర ఫీజు తీసుకుంటారు, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటారు. ఇవి ఇదివరకు ఏంటంటే ఒక ఆడిటింగ్ సిస్టమ్ లేదు.
హ్మ్.
ఫండింగ్ వచ్చిందని చెప్పేవాళ్ళు, అది లెక్క ఖర్చు పెట్టేశామని చెప్పేవాళ్ళు.
అవును.
ఇప్పుడు మోడీ వచ్చిన తర్వాత ప్రైవేట్ బ్యాంకులు ఈ సిస్టమ్ కూడా తీసేసి ఓన్లీ గవర్నమెంట్ బ్యాంకులోనే పెట్టాలి. మా అమిత్ షా చాలా క్లియర్గా దాని మీద వాళ్ళు గవర్నమెంట్ బ్యాంకులోనే అకౌంట్ ఓపెన్ చేయాలి. ఎన్జిఓ లైసెన్స్ అంటే ఖచ్చితంగా ఆడిటింగ్ రిపోర్ట్ ఇస్తేనే ఎన్జిఓ లైసెన్స్ రెన్యువల్ ఉంటుంది, లేకపోతే తీసేస్తారు.
హ్మ్. అవును.
దాంతో ఏమైపోయింది, వేల కొద్ది, ఒకటి కాదు రెండు కాదు వేల కొద్ది క్రైస్తవ సంస్థలు ఇట్లా ఫండింగ్లు తీసేసుకుని, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరో మీకు కొన్ని కొన్ని సభలు జరుగుతుంటాయి, సువార్త సభలని.
హ్మ్. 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 హ్మ్.
ఆ సభలకి ఎక్కడి నుంచినో తీసుకుని వస్తారు ఆటోల్లో వీటిట్లో, వాళ్ళకి భోజనాలు బిర్యానీలు ప్యాకెట్లు అవన్నీ.
హ్మ్.